దివిటీలు ఆరిపోవటం వలన ఏమైందంటే, బుద్ధి కలిగిన కన్యకల దగ్గరకు వచ్చి, మా దివిటీలు ఆరిపోయినవి కనుక మీరు మాకు కొంచెం నూనె ఇవ్వండి అని బుద్ధి కలిగిన కన్యకలను అడిగినట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు మనము ఎప్పటి నుంచో వింటున్నాం, అవునా? ఈ మాటలు ఎప్పటి నుంచో వింటున్నాం. అయితే దేవుని మహాకృపను బట్టి ఈరోజు కొంచెం కొత్త కోణంలోకి వెళ్దాం. ఒక కొత్త కోణంలో ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలు, ఒక్కొక్కరిని ఒక్కో రకంగా పోల్చుకుంటూ ఈరోజు దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. అంటే ఐదు భాగాలు, ఐదు ప్రాముఖ్యమైనవి వీరిలో కనపడుతూ ఉంటాయి. ఏంటి? ఐదు భాగాలు, ఐదు ప్రాముఖ్యమైనవి వీరి జీవితాల్లో కనపడుతూ ఉంటాయి. మొదటిగా బుద్ధి కలిగిన కన్యక, మొదటిగా బుద్ధి కలిగిన కన్యక, ఆమెలో ఉన్న గుణలక్షణం ఏంటి అని అంటే, ఈ బుద్ధి కలిగిన కన్యకలో ఉన్న లక్షణం ఏంటంటే, ఈమె ప్రార్థన చేసే జీవితం కలిగి ఉంది. ఏం కలిగి ఉంది? ప్రార్థన చేసే జీవితం కలిగి ఉంది. ఎవరు? బుద్ధి కలిగిన కన్యక. ఎవరైతే ప్రార్థన చేసే జీవితం కలిగి ఉంటారో వారు ఎప్పుడు కూడా వెలుగుతూనే ఉంటారు. ఎలాగుంటారు? వెలుగుతూనే ఉంటారు. వారు ఆరిపోరు. ఎందుకు ఆరిపోరంటే, వీరు ప్రార్థన చేయటం వలన వీరి యొక్క విశ్వాస జీవితంలో ఏమవుతుందంటే, మరింత ఏదంట, మరింత నూనె వలె దేవుని యొక్క స్వరముతో, దేవునితో ముఖాముఖిగా మాట్లాడడం ద్వారాగా ఈమె జీవితం ఏమవుతూ ఉందంటే వెలుగుతూ ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ స్త్రీ కలిగిన జీవితం ఏంటంటే ప్రార్థన చేసే జీవితం కలిగి ఉంది. ఏం కలిగి ఉంది? ప్రార్థన చేసే జీవితం కలిగి ఉంది. ఇప్పుడు మనము బుద్ధి కలిగిన వారిమైతే ఇప్పుడు మనలో ఏముండాలి? ప్రార్థన చేసే జీవితం కలిగి ఉండాలి. అంటే ప్రార్థన చేసేవాడు ఆరిపోతాడా? ఆరిపోడు. ఎందుకో తెలుసా? ప్రార్థన వలన ఈ వ్యక్తి రగిలించబడుతూ ఉంటాడు. ఏమవుతుంటుంది? రగిలించబడుతూ ఉంటాడు. నేటి జీవితంలో మనం చూస్తూ ఉన్నాం, చల్లారిపోతూ ఉన్నారు. ఏమవుతుంది? చల్లారిపోతున్నారు మనుషులు. కారణం ఏంటి? దేవుని సన్నిధికి వెళుతున్నారుగా, ఎందుకు ఆరిపోతున్నారు? ఎందుకు వారిలో ఆ తీవ్రత కనబడట్లేదు? వారు బుద్ధి కలిగిన వారేగా, బుద్ధి కలిగేగా రక్షణ తీసుకుంది, బుద్ధి కలిగేగా ప్రభును గుర్తించింది. గుర్తించిన తర్వాత కూడా వీరెందుకు చల్లారిపోతున్నారు? కారణం ఏంటి అనంటే వీరి జీవితంలో ఏం లేదు, ప్రార్థన లేదు. ప్రార్థన ఎంత ప్రాముఖ్యము, ప్రార్థన లేదు. హల్లెలూయా.